Hi friends, welcome to my channel Subhashini vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగానే వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేయండి. అబ్బా, లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే కూర చేస్తున్నాను, మంచి కూర అనమాట, రొయ్యల కూర. మా బాబుకి ఇష్టమైన రొయ్యల కూర అనమాట. అంటే నేను కూడా ఈ మధ్య అలవాటు చేసుకున్నాను రొయ్యలు. అంటే మా అక్క చేసిన స్టైల్లో చేస్తున్నాను అనమాట. మా అక్క చేస్తే నేను ఒకరోజు కోవూరులో తిన్నాను అనమాట రొయ్యలు కూర, చాలా నచ్చింది. అప్పటి నుంచి నేను మా అక్క చేసిన స్టైల్లోనే నేను ఫాలో అవుతున్నాను. మా అక్క ఎలా చేసిందో అలాగానే చేస్తాను అనమాట. ఫస్ట్ రొయ్యలు రొయ్యలు ఒక నాలుగు వందల గ్రాముల రొయ్యలు. దీన్ని ఫస్ట్ మనము సాల్ట్ పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. రొయ్యలు ఓ దబరాలో వేసుకొని నీట్గా ముందు శుభ్రం చేసుకోవాలి. అది పొట్టను తొలిచేసుకొని నీట్గా నాలుగైదు సార్లు వాష్ చేసుకొని నీట్గా శుభ్రం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సాల్ట్ పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. వాటర్ అయిన అవసరం లేదు. పసుపు, కొంచెం సాల్ట్, ఇలా మొత్తం ఇలా మిక్సింగ్ చేయాలన్నమాట రొయ్యల్ని. సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ వచ్చేస్తాయి సిమ్లో పెట్టి ఉడికించడం వల్ల. ప్లేట్ పెట్టేసుకున్నాము. ఒకసారి చూద్దామండి. ఇవి ఉడుకుతా ఉన్నాయి. ఉడికేసరికి చిన్నవి అయిపోయిందన్నమాట రింగులాల. అన్నం కూడా పొంగు వచ్చిందండి. అన్నం కూడా పక్క ఉడుకుతూ ఉంది. ఈ టైం అనమాట నాకు ఖాళీగా ఉన్నది. మధ్యాహ్నం ఒకటైంది వంట చేసుకోవడానికి, షాప్లో బిజీ కదా. ఆపేసేద్దామండి, ఉడికిపోయినాయి. ఇప్పుడు కూర చేసుకుందాము. అంటే ఇప్పుడు ఫస్ట్ ఫ్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను, మూడు స్పూన్ల ఆయిల్. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇటు చూపిన ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, రెండు టమోటాలు. ఇప్పుడు దీన్ని తాలింపులు వేసేసుకుందాము. ఇది కొంచెం యాగనియ్యాలి ఆయిల్లో. ఫ్రై అయ్యింది. ఇప్పుడు టమోటాలు వేసుకుందాము. ఇవి బాగా మెత్తంగా మగ్గనివ్వాలి.
మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఆగి తీద్దాం అనమాట. మగ్గుతాయి అంతలే టమోటాలు. ఒకసారి మూత తీసి చూద్దామండి. టమాటా ఉల్లిపాయలు కొంచెం మగ్గాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచాను, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వేగనియ్యాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం పసుపు వేసుకుందామండి. దీన్ని కలబెట్టుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు కారం వేయకూడదు, రొయ్యలు వేసి ఫ్రై అవనియ్యాలన్నమాట. రొయ్యలు రొయ్యలు వేసేసుకుందాం. ఈ టమోటాలోనే బాగా ఫ్రై అవనియ్యాలి. ఇప్పుడండి ఇవి కొంచెం బాగా ఫ్రై అవనియ్యాలి ఈ రొయ్యల్ని. ఈ నూనెలోనే ఈ టమోటా నీరుకి ఆయిల్కి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మక్క అయితే ఇలా చేసిద్ది, చాలా బాగుంటుంది. ఫ్రై అవనిద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఫ్రై అవుతున్నాయి, ఇదిగోండి ఫ్రై అవుతా ఉన్నాయి బాగా. నేను కారం ఎందుకు వేయలేదంటే ఫస్టే వేస్తే కొంచెం అడుగంటిద్ది అనమాట అవి వేగేసరికి రొయ్యలు, అందుకని కారం వేయలేదు. ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, తినని వాళ్ళు కూడా తింటారు ఈ రొయ్యలు. ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయినాక అప్పుడు కారం వేసుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఫ్రై అవుతున్నాయి, ఇదిగోండి ఫ్రై అవుతా ఉన్నాయి బాగా. నేను కారం ఎందుకు వేయలేదంటే ఫస్టే వేస్తే కొంచెం అడుగంటిద్ది అనమాట అవి వేగేసరికి రొయ్యలు, అందుకని కారం వేయలేదు. ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, తినని వాళ్ళు కూడా తింటారు ఈ రొయ్యలు. ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయినాక అప్పుడు కారం వేసుకుందాము. చూద్దామండి ఒకసారి. ఐదు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఫ్రై అవుతా ఉన్నాయి, కొంచెం కారం వేసుకుందాము. తగినంత కారం వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి రుచిని బట్టి వేసుకోండి.
నాన్ వెజ్కి ఎక్కువే పట్టిద్ది కారం, నేను అందుకని చిన్న స్పూన్ రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు దీన్ని కలబెట్టుకోవాలి. దగ్గరకు వచ్చేసినట్టే కూర. ఈ కారం కూడా ఫ్రై అయినాక మనం కొబ్బరి పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసేసుకుందాము. ఇదిగోనండి దగ్గరకు వచ్చేసింది. మనము వాటర్ వేయడం వల్ల కూర చప్ప పడిపోయిద్ది అనమాట, ఇంత టేస్ట్ రాదు. మీరు కూడా ఇలానే చేసుకోండి తప్పకుండా, చాలా బాగుంటుంది. నాకు కూడా ఇలా చేస్తే బాగా ఇష్టం అన్నమాట. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసేసుకుందాము. ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ కొబ్బరి పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు మొత్తం కలబెట్టేసుకుందాము. ఫ్రై అయినాయండి మసాలా కూడా. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. దీన్ని కూడా కలబెట్టేసేసుకుందాం. మంచి స్మెల్ వచ్చేస్తుంది రొయ్యల కూర. కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఎప్పుడైనా లాస్ట్లో వేసుకోవాలి సాల్ట్, ఫస్టే వేసుకుంటే మరింత పట్టిద్ది సాల్ట్. లాస్ట్లో వేసుకుంటే కొంచెం పట్టిద్ది, హెల్త్కి మంచిది. ఎప్పుడైనా కానీ ఏ కూరలైనా ఫస్ట్ వేయకూడదు. పీల్చి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ వేసేద్దాము.